మొదట మన కన్న తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. అంటే తల్లిదండ్రుల తర్వాత ఆ స్థానము భగవంతుడు గురువుకిచ్చి, గురువు తర్వాత దైవంగా తాను భగవంతుడు తప్పుకొని ఆ గురువు తర్వాత నేనని చెప్తున్నాడు. అంటే గురువు దగ్గర నేర్చుకోవాల్సినటువంటి విషయాలు మనకి గురువులను ఇచ్చింది కాబట్టి మనం గురువులను సత్కరించుకోవాలి, తల్లిదండ్రులు కూడా సత్కరించుకోవాలి. ఇప్పుడు గురువును మాత్రమే కాదు, మన ఇంటి దగ్గర మన తల్లిదండ్రుల యొక్క భవిష్యత్తు మనం నిర్ణయించే వాళ్ళగా ఉన్నాము. ఇప్పుడు దాకా వాళ్ళు మనకు పెట్టారు, వాళ్ళు మనల్ని చూసుకున్నారు, పెద్ద చేశారు. ఈ రోజు నుంచి మీరు కష్టపడి చదువు వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చి మీకు కూడా మంచి భవిష్యత్తు ఉండటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరి కత్తి ప్రభాకర్ రావు గారు, మన హెడ్ మాస్టర్ గారు, గౌరవ హెడ్ మాస్టర్ గారిని DR కావేటి రాధాకృష్ణమూర్తి గారు శాల్వాతో సత్కరిస్తారు.
జెడ్పిహెచ్ఎస్ వెన్నవల్లి విద్యార్థులు 100కు 100% ఫలితాలు సాధించి విజయదుందుభి మోగించారు. మరి దీని వెనుక వాళ్ళ స్టూడెంట్స్ యొక్క కృషి, మా ఉపాధ్యాయ బృందం అందరం కూడా, తల్లిదండ్రులు అందరూ సమిష్టిగా కృషి చేసి ఈ విజయాన్ని సాధించడం జరిగింది. మరి జెన్యున్గా మా వాళ్ళు 445 మార్క్స్ ఇక్కడ టాప్, తర్వాత మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. మంచి ఫలితాలు సాధించారు చక్కగా. గతంలో ఈ మధ్య కాలంలో ఈ స్కూల్ నుంచి 100% ఫలితం లేదు. ఎప్పుడో ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఆంధ్రాతో కలిసి ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చినట్టుంది.
సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ రన్ చేస్తూ తెలంగాణ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఆఫ్ పీపుల్లో నేషనల్ వైస్ చైర్పర్సన్గా పనిచేస్తున్నాను. ఈ వెన్నవెల్లి స్కూలు నేను చదువుకున్న స్కూలు. ఈ స్కూల్లో 100% ఉత్తీర్ణత అనేది చాలా సంతోషకరంగా ఉంది. ఈ 100% ఉత్తీర్ణత రావడానికి ఉపాధ్యాయులు చేసిన కృషి చాలా అరుదైనది. ఎందుకంటే కల్లూరు మండలంలోనే రెండే రెండు స్కూల్స్ మనకి 100% ఉత్తీర్ణత ఉంది. అందులో వెన్నవెల్లి ఒకటి, కల్లూరు హై స్కూల్ ఒకటి ఉంది. సో చాలా సంతోషకరంగా ఉన్నది. పిల్లలకి ఉత్సాహంగా నెక్స్ట్ కూడా 9th class పిల్లలు, 8th class పిల్లలు కూడా మేము కూడా మంచి మార్కులు వస్తే మాకు కూడా ఏదో ఒక మెమరాండం వస్తుంది అనే ఉత్సాహంతో చదువుకొని మరిన్ని మార్కులు తీసుకొచ్చుకుంటూ మన స్కూల్ చాలా స్కూల్స్ కనుమరుగు, ఆంధ్ర తెలంగాణ బోర్డరు కాలువ దాటితేనే ఆంధ్ర. ఈ స్కూల్ కనుమరుగు పోకుండా ఉండాలనే సదుద్దేశంతో పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వాలనే కోరికతోటి. ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్క స్టూడెంట్కి ప్రైవేట్ స్కూల్లోకి వెళ్తే మినిమం 50 నుంచి 60 వేలు ఖర్చు అవుతున్నాయి. ఏ ఖర్చు లేకోకుండా ఫుడ్ ఇచ్చేసి అన్ని సహనంతో పిల్లలకి స్టడీ చదువు చెప్పుకుంటూ మా స్కూల్ పైకి రావాలనే ఆ సదుద్దేశం ఉండటం వల్ల ఇవాళ 100% సాధించడానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. అందువలన ఈ స్కూల్ కనుమరుగైపోకుండా ఉండాలనేదే మా ధ్యేయం.
వేదికను అలంకరించినటువంటి గౌరవ ప్రిన్సిపాల్ గారు కత్తి ప్రభాకర్రావు గారికి, అలాగే ఈ స్కూల్ యొక్క యాజమాన్యంలో భాగంగా తదితర ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయునులకు, అలాగే ఈరోజు వచ్చినటువంటి స్వచ్ఛంద సేవా సొసైటీ చైర్మన్ గారు అయినటువంటి రాధాకృష్ణమూర్తి గారికి, అలాగే వారి మామయ్య గారు అయినటువంటి గ్రామ పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ వెన్నవెల్లి ప్రభుత్వ పాఠశాలలో గత 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలుగా లేనటువంటి మార్కులు మరి మన యొక్క గౌరవ ప్రిన్సిపాల్ గారు కత్తి ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో రావటం మాకెంతో సంతోషంగా ఉంది. ఒకసారి మనకు వారిని సత్కరిద్దాం. అంతేకాకుండా ప్రథమ ఉత్తీర్ణత సంపాదించినటువంటి బి విజయ్ కుమారికి, అలాగే ద్వితీయ ఉత్తీర్ణత 10వ తరగతిలో సంపాదించినటువంటి కె సందీప్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. You will have a bright future in the days to come. రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా మేము రావటం కొంచెం ఆలస్యం, ఎంతో ఓపికగా విద్యార్థులకు సహనాన్ని నేర్పించి కూర్చోబెట్టినటువంటి ప్రిన్సిపాల్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిజంగా ఈరోజు చాలామంది మేము వెళ్ళాల్సిన మీటింగ్స్లో ఏమంటారంటే, సార్ లేట్ అవుతుంది, మాకు అనవసరంగా మీరు మాకు పనులు పెట్టారని చెప్పి అంటారు. కానీ నేను సార్ దగ్గర గమనించింది ఏంటంటే మంచి రిసీవింగ్ ఉంది. అలాగే విద్యార్థులకు ఒక అద్భుతమైనటువంటి పాఠాలు చెప్పే బాటలో సహనం కూడా నేర్పించడం అనేది చాలా ప్రాముఖ్యమైన భాగం. ఆ భాగంగానే అందులో భాగంగా తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉత్తీర్ణత సంపాదించి చక్కని మార్కులతో ఈ గ్రామ యొక్క ప్రభుత్వ పాఠశాల యొక్క పేరును మీరు నిలబెట్టారు. ఈరోజు మీరు లేకపోతే మేము లేము, మీరు లేకపోతే మా ప్రిన్సిపాల్ గారు లేరు, ఉపాధ్యాయ బృందం లేదు. ఈరోజు పేరు నిలబెట్టినటువంటి బిడ్డలు ఎవరైనా ఉన్నారంటే మీరే. కాబట్టి మీరు ఉన్నత స్థాయిలో ఉండి రానున్న రోజుల్లో ఉన్నత పదవులు, ఉన్నత స్థాయిలో ఉండి, ఉన్నత స్థితిలో ఉండి మీరు ఖచ్చితంగా మరి ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, సైంటిస్టులు, ఇంకా సిస్టంలో పోలీస్ బృందం ఏంటి, ఇంకా ఉన్నటువంటి ప్రతి విధానంలో.